హాయ్ ఫార్మర్స్, అందరికీ నూతన సంవత్సరాది శుభాకాంక్షలు. దాంతోపాటుగా ఈ సంవత్సరం మీకు బాగా పంటలు పండి దానికి సరైన మద్దతు ధరలు లభించాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రైతులకున్న కష్టాలు తొలగిపోవాలని కోరుకుంటున్నాను. దాంతోపాటుగా ఈరోజు మనం మిర్చి ధరల గురించి కొద్దిగా అనాలిసిస్ చే తెలుసుకుందామండి. అసలు ఏ రకాలకు మంచి డిమాండ్ ఉన్నది, ఏ రకాలు ఏ ధర రూపంలో పోతున్నాయో తెలుసుకుందాం. ఇప్పటి నుంచి ధరలకు సంబంధించి ప్రతిరోజు వీడియో తీసి రైతులకు తెలియజేయడం జరుగుతుందండి. మనకు వరంగల్ మార్కెట్లో కావచ్చు, ఖమ్మం మార్కెట్లో కావచ్చు, హైదరాబాద్ మార్కెట్లో కావచ్చు, దాంతోపాటు గుంటూరు మిర్చి మార్కెట్లో మార్కెట్ యార్డ్లో కావచ్చు, తేజకు మంచి డిమాండ్ ఉందండి. ఇరవై రెండు వేల ఐదు వందల నుంచి క్వాలిటీలను బట్టి ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేల ఐదు వందలు, ఇరవై మూడు వేల ఆరు వందలు, ఇరవై మూడు వేల ఏడు వందల వరకు కొనుగోలు చేయడం జరిగింది మొన్నటి మొన్నటి వరకు. అయితే కొత్త మిర్చి ధర కొత్త మిర్చి ధర తేజకు ఫుల్ డిమాండ్ ఉందండి. గత మూడు సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే తేజకు మంచి డిమాండ్ వస్తున్నది, మంచి డిమాండ్ ఉన్నది. తేజ కైకిలి కైకుల ఖర్చులు మాత్రమే ఎక్కువ అవుతున్నాయి కాబట్టి కా కానీ తేజకు ఈ మూడు సంవత్సరాల నుంచి మంచి డిమాండ్ ఉన్నది. ఇతర రకాలతోటి పోల్చుకుంటే కొద్దిగా మందుల ఖర్చు కూడా తక్కువే అండి. దాంతోపాటుగా మనకు ఈ సంవత్సరం తేజ రకాలు ఆశించిన స్థాయిలో రాకున్నా కానీ కొంతవరకు మనకు ధరల రూపంలో కలిసి రావడంతో కొద్దిగా రైతులకు ఆశాజనకంగా ఈ ధరలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. మనకు ఇప్పుడు అంటే ఇప్పుడు జనవరి స్టార్టింగు చాలామంది రైతులకు ఒకటో కోత రెండో కోత స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ ధరలు ఇరవై మూడు వేల ఐదు వందలు ఇరవై నాలుగు వేలకు దగ్గర కూడా వస్తుంది, దగ్గరలోపు వస్తున్నాయి కాబట్టి ఈ తేజ రకాలు మంచి ధర అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏసీలో పెట్టుకోవడానికి అనుకూలమైన సమయం అంటే ఇది ఏసీలో పెట్టుకోవడానికి ఇది రైతులకు అనుకూలమైన సమయం కాదండి, అమ్ముకోవడమే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ఇరవై నాలుగు వేలు దగ్గరలోపు వచ్చినాయి కాబట్టి రానున్న రోజులలో ఇరవై ఐదు వేలు కూడా అయ్యే అవకాశం ఉందని బయర్స్ అంటూ ఉన్నారు తేజ రకాలకు. ఎందుకంటే తేజ రకాలకైతే ఫుల్ డిమాండ్ ఉంది. ఎక్కడ ఖమ్మంలో కానీ ఖమ్మంలో కానీ తేజ బాగా పోతున్నది. తేజాలు ఎక్కువ ఎక్కువ అంటే ఎక్కువ కింటాలు ఉన్నాయి, మేము అంటే ఒక ఇరవై ముప్పై క్వింటాలు ఉన్నాయి, నలభై క్వింటాలు ఉన్నాయని అని అనుకున్నట్లయితే ఖమ్మం పోయి అమ్ముకున్నట్లయితే తేజకైతే మంచి డిమాండ్ ఉందండి, మంచి డిమాండ్ ఉంది. మనకు అక్కడ కనుక్కొని ఎక్కడ ఏ బయ్యర్ వాళ్ళు మనకు ఎమ్మటే డబ్బులు ఇస్తున్నారో కనుక్కొని ఖమ్మంలో అమ్ముకున్నట్లయితే మంచి ధర వస్తుంది. తేజ ఓవరాల్గా అన్ని మార్కెట్లలో ఒక రెండు మూడు వందల తేడాతో పాటు తేడా ఉన్నది కానీ అన్ని రకాల వరంగల్లో కావచ్చు, ఖమ్మంలో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, ఓవరాల్ గుంటూరులో కావచ్చు, ఎక్కడ చూసినా ఐదు వందలు రెండు మూడు వందల తేడాతో కానీ అన్ని అన్ని చోట్ల ఇరవై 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 మూడు వేలకు పైగానే ఉన్నాయండి తేజ రకాలు. దాంతోపాటుగా double five three one double five three one రకాలు పదమూడు వేల నుంచి పదిహేడు వేల వరకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. డబల్ ఫైవ్ త్రీ వన్ ఇది సింజెంటా వాళ్ళది డబల్ ఫైవ్ త్రీ వన్.
బ్యాడిగి రకాలు అనమాట. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చినట్లయితే టూ జీరో ఫోర్ త్రీ లావ్ బ్యాడిగిలు అనమాట. ఇవి ఇవి మనకు హుబ్లీ బ్యాడిగి మార్కెటు, బెంగళూరులలో ఇక్కడ బాగా డిమాండ్ ఉంటుంది దీంట్లకు. దీని విషయానికి వచ్చినట్లయితే మనకు పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ముప్పై రెండు వేలు హైయెస్ట్గా మంచి కలర్ ఉండి థమ్స్అప్ కలర్ ఉన్నట్లయితే ఈ two zero four three two zero four three అనే రకానికి ఇరవై ఆరు వేల నుంచి ముప్పై రెండు వేల రూపాయల వరకు హైయెస్ట్ ధర ఉంది. ఈ ఈ సంవత్సరం ఎందుకో కానీ టూ జీరో ఫోర్ త్రీ కంటే sarpan బ్యాడిగి sarpan బ్యాడిగి sarpan వాళ్ళది పూ పూర్తిగా థమ్స్అప్ కలర్ ఉంటుంది, ఒకేసారి కటింగ్ వస్తుంది కాబట్టి sarpan బ్యాడికి జర ఎక్కువ రేటు ఉందని చెప్తా ఉన్నారు బ్యాడిగి మార్కెట్లలో, హుబ్లీలో కావచ్చు, ఇక్కడ బ్యాడిగి మార్కెట్లలో కావచ్చు. దాంతోపాటుగా ఆర్మూర్ రకానికి కూడా మంచి డిమాండ్ ఉందండి. కొన్ని ఇవి ఓవరాల్గా మనకు మనకు సీడ్ రకాలలో సీడ్ రకాల సీడ్ రకాల కంటే ఈ తేజ రకానికి చాలా మంచి డిమాండ్ ఉంది ఈ సంవత్సరం. ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. నిల్వ చేసుకోవడం కంటే మంచి ధర వచ్చినప్పుడు అమ్ముకోవడం రైతులకు మేలు. ఎందుకంటే కొత్త మిర్చి ఏంటంటే తూకంలో కలిసి వస్తుంది, కొంతవరకు తూకంలో కలిసి వస్తుంది. మనకి ఎమ్మటే ఆరబెట్టుకొని అమ్ముకోవడం ద్వారా గింజ పూర్తిగా ఎండిపోదండి. మనకు పైన తొడిమ మాత్రమే ఎక్కువ శాతం ఎండిపోతుంది, గింజ కొద్దిగా హెచ్చిపచ్చి ఉండడంతో మనకు తూకంలో కలిసి వస్తుందండి. అదే మనం ఫుల్ డ్రై చేసి ఏసీలో పెట్టి దాని ధరలతో పుడుచు చూసినట్లయితే మనకు కొద్దిగా తరుగుదల కూడా వస్తుంది. కాబట్టి మనకు మనం సరిగ్గా అవగాహన లేక మనం ఏసీలలో పెట్టుకొని రేట్లు పెరుగుతాయని రేట్లు ఒకవేళ పెరగకుండా ఉండకపోవడం, ఒకవేళ పెరిగినా కానీ మనకి ఏసీ ఖర్చులు ఎక్కువ కావడంతో ఈ విధమైన ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి మంచి ధర వచ్చినప్పుడు ఏ రకాలైనా అమ్ముకోవడం బెటర్ అండి. ఈసారి ఎల్లో మిర్చికి అయితే డిమాండ్ చాలా తక్కువగా ఉన్నది. ఎల్లో మిర్చి ఎక్కడ అడగడం లేదని మార్కెట్లలో చెప్తా ఉన్నారు. గుంటూరులో కూడా పెద్దగా ఎల్లో మిర్చిని అడగడం లేదు. ఇక్కడ కొన్ని చోట్లనైతే ఇరవై నాలుగు వేలు, ఇరవై వేల ఇరవై వేలు ఇరవై ఐదు ఇరవై ఐదు వేల లోపే ఎల్లో మిర్చి అడుగుతూ ఉన్నారు. మంచి ఈ రకాలకు మంచి రకాల కంటే నెం నెంబర్ ఫైవ్ క్వాలిటీకి సంబంధించిన ఎల్లో మిర్చి రకాలకు, ఆర్మూరు సంబంధించిన ఎల్లో మిర్చి రకాలకు కొద్దిగా ఇంకా డిమాండ్ తక్కువగానే ఉంది. తాలు తాలుగానైతే ఈసారి కూడా అదే ఊపులో పోతూ ఉంది. మంచి తేజ తేజ తాలు ఉన్నట్లయితే పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందల వరకు కూడా కొనుగోలు చేస్తూ ఉన్నారు మంచి తాలు ఉన్నట్టయితే. ఓవరాల్గా ఓవరాల్గా ఈసారి మిర్చి ధరలు బాగానే ఉన్నాయి. కానీ ఆశించిన ఆశాజనకంగా మిర్చి పంటలు పండకపోవడం, దాంతోపాటు అదే గత సంవత్సరం లాగానే ఎల్ల ఎర్రనల్లి కావచ్చు, అదే నల్ల తామర పురుగు కావచ్చు ఎఫెక్టివ్గా ఉండడంతో కొద్ది వరకు ఆశించిన స్థాయిలో మనకు పంటలు రాకపోవడంతో ఈ ధరలు కొద్దిగా మనకు ఉపశమనాన్ని ఉపశమనాన్ని అంటే మనకు కొద్దిగా ఈ ధరల రూపంలో కలిసి వస్తుందని అనుకుంటున్నాను. నాకు తెలిసి ఇప్పుడున్న పరిస్థితులలో ఏ రైతుకు కూడా ఇరవై క్వింటాల కంటే ఎక్కువ వెళ్ళాయండి. చాలామంది రైతులకు తేజాలు కానీ ఇతర రకాలు కానీ పదిహేను క్వింటాల లోపే వెళ్తాయని నాకు చెప్తా ఉన్నారు చాలామంది రైతులు. నాకు తెలిసిన వరకు లావు రకాలు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, ఏ రకాలైనా పదిహేను నుంచి ఇరవై క్వింటాల లోపే వెళ్తూ ఉన్నాయి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఈసారి ముందు ముందు మిర్చికి మంచి డిమాండ్ పెరుగుతుందని. చాలా వరకు సీడ్ రకాల కంటే తేజ రకాలకైతే ఖచ్చితంగా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా ఈసారి కాటన్ విషయానికి వచ్చినట్లయితే కాశ కాటన్ ఈసారి సీసీఐకి ఎక్కువ నడిచిందండి. అదే ఏడు వేల రూపాయలకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా మనకు ఈసారి ప్యాడీ ప్యాడీ విషయానికి వచ్చినట్లయితే మనకు ఇరవై రెండు వందల మూడు రూపాయలకు మనకు గవర్నమెంట్ మద్దతు ధర కొనుగోలు చేస్తూ ఉందండి. ఈ సంవత్సరం ఈ రేవంత్ కాంగ్రెస్ ప్రభుత్వంలోని మనకు ఐదు వందల రూపాయలు ఈ ప్యాడీకి బోనస్ ఇచ్చినట్లయితే అది మంచి ధరగా చెప్పుకోవచ్చు. ఇంకోటి, మిర్చి వేసేవాళ్ళు వచ్చే సంవత్సరం మిర్చి వేసేవాళ్ళు ఈ సంవత్సరం వేసిన పంటలలో పంటలలో అంటే ప్లేస్లలో మిర్చి వేయకుండా ఎక్కువ భూమి ఉన్నట్లయితే కొత్త ప్లేస్లలో మిర్చి వేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే కొత్త వేయని నేలలలో మిర్చి వేయని నేలలలో మిర్చి వేసినట్లయితే మంచి దిగుబడులు వచ్చినాయని మాకు నాకు రైతులు చెప్తా ఉన్నారు. అట్లా కొంతమంది కొన్ని భూములలో నేను ప్రత్యక్షంగా చూశానండి. ముందు ముందు అంటే రేపటి నుంచి రెగ్యులర్గా మిర్చికి సంబంధించిన బ్యాడిగి మార్కెట్లో కావచ్చు, టూ జీరో ఫోర్ త్రీ గురించి కావచ్చు, ఈ తేజ రకం గురించి కావచ్చు, సీడ్ రకాల గురించి కావచ్చు, ఎల్లో మిర్చి రకాల గురించి కావచ్చు, టమాటా మిర్చి రకం గురించి కావచ్చు, అన్ని రకాల టమాటా మిర్చి విషయానికి వచ్చినట్లయితే టమాటో మిర్చి ఈ సంవత్సరం ముప్పై వేల వరకు, ముప్పై ఐదు నలభై వేల వరకు, ఇప్పుడు ప్రజెంట్ అయితే నలభై వేల వరకు కొనుగోలు చేస్తూ ఉన్న ఉన్నట్లు తెలియ చెప్తా ఉన్నారు టమాటా మిర్చి. దాని అదే వరకు డబ్బి బ్యాడిగి అరవై వేల వరకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. అరవై వేలు, అరవై ఆరు వేలు, అరవై ఐదు వేల వరకు బ్యాడిగి మార్కెట్లో, బెంగళూరు మార్కెట్లో కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఈ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందు ముందు ఈ మిర్చి ధరల గురించి నేను వీడియో రూపకంగా తెలియజేస్తాను. నేను ఒక రైతును కాబట్టి నన్ను ఫాలో కావండి. జై హింద్, జై భారత్.